హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాము. ఉప్మాలోకి అయితే పప్పుల పొడి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అన్నది కామెంట్ చేయండి. మీకు ఇష్టమైంది ఏందో అని కూడా కామెంట్ చేయండి. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసేదాన్ని, షార్ట్స్, లాంగ్ వీడియోస్ అవి చూస్తూ ఉండేదాన్ని. నేను కూడా ఒక ఛానల్ పెడితే బాగున్ను అనిపించేది, కానీ నేను ఎప్పుడు పెట్టాలి అనేసి అనుకోలేదు. ఒకరోజు మా ఫ్రెండ్ ఫోర్స్ చేసింది, నువ్వు కూడా స్టార్ట్ చేయి, ఇంటి దగ్గర ఖాళీగానే ఉన్నావు కదా అని చెప్పింది. ఇంకా నేను మా ఇంట్లో వాళ్ళని అడిగి ఒప్పించి అయితే ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసేదాన్ని, వాళ్ళకు వచ్చిన లైక్స్, వ్యూస్ అవి చూసేదాన్ని. చాలా ఈజీగా వచ్చేస్తుందేమో అనుకున్నాను, కానీ అడుగు పెట్టాక తెలిసింది యూట్యూబ్లో అంత ఈజీ కాదని. చాలా కష్టం అండి దీంట్లో సక్సెస్ అవ్వాలంటే మనకు లక్ ఉండాలి. ఆ లక్ ఉంటేనే సక్సెస్ అవుతారు, లేదంటే కష్టపడుతూనే ఉండాలి. నేనైతే భలే స్ట్రగుల్ అయ్యానండి. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ ఒక్కొక్కసారి దీంట్లో మనకు వ్యూస్ అనేది రాదు, సబ్స్క్రైబర్లు కూడా చాలా తక్కువ వస్తారు. నాకైతే వన్ కే రావడానికి వన్ ఇయర్ పట్టింది. అది నెలకి యాభై మంది, ఇరవై మంది, ఒక్కొక్కసారి అయితే ఐదు మంది వచ్చేవాళ్ళు సబ్స్క్రైబర్లు, ఒక్కొక్కసారి రారు, ఇట్లా ఉండేది. నాకైతే ఆపేద్దాం అనిపించింది ఛానల్ అయితే. ముందుకు అడిగేశాక ఇంక వెనకడుగు వేయకూడదు అన్న పట్టుదలతోనే నేను ఛానల్ని రన్ చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు ఫోన్ చేసి, యూట్యూబ్ నుంచి ఎంత వచ్చింది, యూట్యూబ్ స్టార్ట్ చేసావు కదా, వన్ కే వచ్చింది కదా, ఎంత వచ్చింది నీకు అమౌంట్ అనేసి అంటున్నారు. యూట్యూబ్లో ఇప్పుడైతే మనీ రాదు, చాలా టైం పడుతుంది, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు.